ఈరోజు మన పాఠం హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 5 నుండి 10వ వచనం వరకు వినండి. మనము మాట్లాడుతున్న ఆ రాబోయే లోకాన్ని ఆయన అనగా దేవుడు దూతలకు లోబరచలేదు. ఇంతవరకు గొప్ప రక్షణను గురించి చెప్పబడింది. ఆ రాబోయే లోకం, ఈ దినముల అంతం, మెస్సియా రాజ్యం రాబోతోంది. అదే రాబోయే యుగం, యేసు రెండో రాకడ సమయం, కొత్త భూమి కొత్త ఆకాశం ఏర్పడే యుగం, ఆ రాబోయే లోకం. 2 పేతురు 3వ అధ్యాయం 13వ వచనం. మనము ఆయన వాగ్దానమును బట్టి కొత్త ఆకాశముల కొరకు కొత్త భూమి కొరకు కనిపెడుతున్నాము. వాటి యందు నీతి నివసిస్తుంది. రాబోయే ఆ లోకాన్ని దేవుడు దేవదూతలకు అప్పగించలేదు. 6వ వచనం. అయితే ఒకడు ఒకచోట ఈలాగు దృఢముగా సాక్ష్యమిస్తున్నాడు, నీవు మనుష్యుణ్ణి జ్ఞాపకము చేసుకోవడానికి వాడు ఏపాటివాడు? నీవు నరపుత్రుణ్ణి దర్శించడానికి వాడు ఏపాటివాడు? ఈ వచనం 8వ కీర్తనలోనిది. మానవుడు ఏపాటివాడు? ఆదాము మొదటి మానవుడు. అతనికి దేవుడు అన్నిటి మీద అధికారమిచ్చాడు. గాని అతడు పాపం చేసి అంతా కోల్పోయాడు. అయితే యేసుక్రీస్తు కడపటి ఆదాము, మనుష్య కుమారుడు, మానవతను ఉద్ధరించడానికి తాను మానవుడయ్యాడు. ఈ కీర్తనలోని వచనం మానవ కుమారుడైన యేసు వైపునకు చూపుతోంది. కీర్తనలు 8 ఇందలి సారాంశం ధ్యానించండి. నీవు మనుష్యుణ్ణి జ్ఞాపకము చేసుకోవడానికి వాడేపాటివాడు? నీవు నరపుత్రుణ్ణి దర్శించడానికి వాడేపాటివాడు? దేవునికంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేశావు. మహిమాప్రభావాలతో వానికి కిరీటము ధరింపచేశావు. నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చావు. అన్నిటినీ వాని పాదముల కింద ఉంచావు. పాపమును బట్టి మానవుడు పోగొట్టుకున్న దానిని అతనికి తిరిగి రప్పించడానికి దేవుని కుమారుడు తనను తాను తగ్గించుకొని మనుష్య కుమారుడయ్యాడు. మనకు ఆయన మహాప్రధాన యాజకుడయ్యాడు. యేసుక్రీస్తు తగ్గింపు మన హెచ్చింపు కోసమే. 7వ వచనం. నీవు దేవదూతల కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేశావు. మహిమాప్రభావములతో వానికి కిరీటం పెట్టావు. నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చావు. వాని పాదముల క్రింద సమస్తమూ ఉంచావు.
దేవదూతల కంటే కాదు, దేవుని కంటే వానిని కొంచెము తక్కువ వానిగా చేశావు అని కీర్తనల గ్రంథంలో ఉంది. ఆయన సమస్తమును ఆయనకు లోబరచినప్పుడు వానికి లోబరచకుండా దేనిని విడిచిపెట్టలేదు. ప్రస్తుతమందు మనము సమస్తమును వానికి లోబరచబడుట ఇంకనూ చూడలేదు. ఈ ప్రవచనం 8వ కీర్తనలోనిది ఇంకా నెరవేరవలసి ఉంది. ఇప్పుడు మనకైతే ఇది నెరవేరింది. ఇప్పుడు యేసు పరమ విజేతగా పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున ఉన్నాడు. క్రీస్తునందు మనకు అట్టి ఆధిక్యత లభించింది. క్రీస్తునందు ఆయనతో కూడా పరలోకంలో సింహాసనం మీద కూర్చున్నట్లే. 9వ వచనం. దేవుని కృపవలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణము అనుభవించునట్లు దూతల కంటే కొంచెము తక్కువవాడుగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమాప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయనను చూస్తున్నాము. యేసుక్రీస్తు తన అవతారము ద్వారా మానవుని స్థానం తాను వహించాడు. దేవదూతల కంటే కూడా తక్కువ స్థానమది. ఆయన మరణించాడు. ఆ తరువాత మహిమ కిరీటధారి అయ్యాడు. శిలువకు ఫలితం కిరీటం. మానవుడుగా మన కోసం ఆయన సాధించిన విజయమది. క్రీస్తు వ్యక్తిత్వమందు మానవునికి ఎంత గొప్ప ఆధిక్యం లభించిందో చూడండి. దేవుని కృపవలన ఆయన ప్రతి మనుష్యుని కొరకు మరణం అనుభవించాడు. మరణాన్ని రుచిచూచాడు. యేసు మనతో సహానుభవము కలవాడు. ఇదంతా ప్రభువు యొక్క విమోచనాత్మక కృప. రోమాపత్రిక 8వ అధ్యాయం 21వ వచనం మనం జ్ఞాపకముంచుకోవలసిన వచనం. సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోయే మహిమగల స్వాతంత్ర్యము పొందుతాను అనే నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోబరచిన వాని మూలముగా వ్యర్థపరచబడింది. యేసుక్రీస్తు ఈ సృష్టిని క్షయాధీన దాస్యము నుండి విడిపిస్తాడు. మానవుని రక్షణను గురించి దేవదూతలు కూడా ఎంతో ఆనందిస్తారు. 10వ వచనం. ఎవని నిమిత్తము సమస్తము ఉన్నవో, ఎవని వలన సమస్తము కలుగుతున్నాయో ఆయన అనేకులైన కుమారులను మహిమకు తెస్తూ ఉండగా వారి రక్షణకర్తను శ్రమల ద్వారా సంపూర్ణునిగా చేయడము ఆయనకే తగును. యేసుక్రీస్తు మహిమలో కిరీటము ధరించినవాడు. మరణశ్రమలొంది ఆయన మహిమలోనికి హెచ్చించబడ్డాడు. దేవుడు అనేక మంది మానవ కుమారులను మహిమకు తేవాలని వారి నాయకుడైన యేసుక్రీస్తును శ్రమల ద్వారా అంత ఉన్నతమైన స్థితికి హెచ్చించాడు.
యేసుక్రీస్తు మన రక్షణకర్త. యావత్తు మానవతకు యేసే ప్రధాన యాజకుడై దేవుని కుడిపార్శ్వమందు పరలోకంలో ఉన్నాడు. ప్రియశ్రోతలు, యేసుక్రీస్తు యొక్క మానవత ఎంత ముఖ్యమో దానికి సరిసమానంగా ఆయన దేవత్వము అంత ముఖ్యమే. దేవత్వాన్ని భూమి మీదికి తెచ్చినవాడు యేసుక్రీస్తు. తిరిగి మానవతను పరలోకానికి తీసుకువెళ్ళినవాడు యేసుక్రీస్తు. ఈ పాఠంలో మనం రాబోయే లోకాన్ని గురించి విన్నాము. రాబోయే లోకమంటే మెస్సియా రాజ్యం. హెబ్రీయులకు మెస్సియా రాజ్యభావన పరిచితమే. దావీదు సింహాసనం మీద దావీదు కుమారుడైన మెస్సియా కూర్చుంటాడు. ఆయన రాజ్యం శాశ్వతమైనది. ప్రవక్తలందరూ రాబోయే మెస్సియా రాజ్యాన్నే ప్రవచించారు. దేవదూతలకు దేవుడు ఆ రాజ్యాన్ని అప్పగించడు. దేవదూతలు సేవకులు, పరిచారకులు అంతే. ఈ పత్రిక రచయిత 8వ దావీదు కీర్తనను ఉదహరించడం విశేషం. సృష్టిని గురించిన అద్భుతమైన రహస్యాలు ఈ కీర్తనలో ఉన్నాయి. మానవుడెవడు, ఏపాటివాడు అనే అంశాన్ని పౌలు ఇక్కడ చర్చిస్తున్నాడు. భూగోళం మీద మనిషి దేవుని సృష్టి. మానవుడు అల్పుడు. దేవుని మహావిశ్వంలో మనిషి ఎంతటివాడు? పరమాణువు నుండి అతి పెద్ద పదార్థం వరకు చూస్తే ఈ మనిషి ఎక్కడో ఉన్నాడు. ఈ భౌతిక సృష్టిలో మనిషి అతి సూక్ష్మమైనవాడు. కాని దేవుడు మానవుడయ్యాడు. మహిమగల ప్రభువు త్రిత్వములో రెండోవాడు అయిన యేసుక్రీస్తు దేవుని అద్వితీయ కుమారుడు అవతరించాడు. మనుష్యుడు ఏపాటివాడు అనే ప్రశ్నకు జవాబు, యేసు మనుష్యుడై వచ్చాడు. ఆయన తన పరలోక మహిమను విడిచాడు. యేసు దేవుడై ఉండి తగ్గించుకున్నాడు. అంటే దేవదూత కాలేదు, అంతకంటే తక్కువవాడైన మానవుడయ్యాడు. పౌలు అదే సత్యాన్ని ఈ పత్రికలో మనకు బయలుపరుస్తున్నాడు. దేవా, నీవీ మనిషిని జ్ఞాపకం చేసుకోవడానికి ఇతడు ఏపాటివాడు? భౌతికంగా మనిషికి విలువే లేదు. మనిషి భౌతిక శరీర భాగాలను వేరువేరుగా అమ్మితే ఏదీ చిల్లి గవ్వ కూడా కొరగాదు. మానసికంగా మనిషెంత, అతని జ్ఞానమెంత? మానవుని జ్ఞానం పరిమితం. ఆదియందు దేవుడు భూమ్యాకాశాలను సృజించాడు అనే మాటలోనే జ్ఞానమంతా ఇమిడి ఉందని గ్రహించని మానవుడు అజ్ఞానే కాని జ్ఞాని కాడు.
మానవుడు నశించిన పాపి. అతనికి రక్షకుడు కావాలి, రక్షణ కలగాలి. దేవుడు మానవుణ్ణి దర్శించాడు, మానవునితో మాట్లాడాడు, సహవాసం చేశాడు, రక్షించాడు. ఇది ఆయన కృప మాత్రమే. దేవుడు మానవుణ్ణి సృజించినప్పుడు అతణ్ణి దేవదూతల కంటే తక్కువగా చేశాడు. 8వ కీర్తన ఇదే సత్యాన్ని బోధిస్తుంది. దేవదూతల కంటే శ్రేష్ఠుడైనవాడు మానవుడై దేవదూతల కంటే తక్కువ కావలసి వచ్చింది. యేసు దేవదూత కాలేదు, మనిషి అయ్యాడు. ప్రభువు దూత అని ప్రత్యేకించి కొన్ని సందర్భాలలో పాత నిబంధనలో పేర్కొనబడినప్పుడు ఆయన యేసుక్రీస్తే అని మనం గుర్తించాలి. యబ్బోకు రేవు యోర్దాను రాజ్యంలో ఉంది. అక్కడ యెహోవా దూత రాత్రంతా యాకోబుతో పెనగులాడాడు. ఆ దూత యేసుక్రీస్తే. యేసు ఈ లోకంలోకి పుట్టినప్పుడు ఆయన దేవదూత రూపంలో కాదు, మానవ స్వరూపము ధరించాడు. యేసు ఎందుకు దేవదూతల కంటే తక్కువ వాడయ్యాడు? దానికి ఒకే కారణముంది. మానవులకు దేవుణ్ణి బయలుపరచడానికి ఆయన అలా చేయవలసి ఉంది. దేవుని ఎదుట ఈ రోజున యేసు మానవ ప్రతినిధి. యేసు దేవుణ్ణి ఈ లోకానికి తెచ్చాడు, మానవుణ్ణి ఆ లోకానికి తీసుకువెళ్ళాడు. మనము క్రీస్తునందున్నాము కాబట్టే పరలోకానికి వెళ్ళగలుగుతాము. మహిమాప్రభావములతో వానికి కిరీటము ధరింపచేశావు. నీ చేతి పనుల మీద వానికి అధికారము అనుగ్రహించావు. దేవదూతలు సైతం చేయలేనిది మానవుని చేత యేసు ప్రభువు చేయిస్తాడు. దేవుని ప్రపంచాన్ని దేవదూతలు పరిపాలించజాలరు. వారు దేవుని సేవకులు మాత్రమే. ఒక దేవదూత పరలోకంలో దేవునికి ఎదురు తిరిగి పితూరీ లేవదీశాడు. తానే రాజునైపోతాననుకున్నాడు. అతని పేరు లూసిఫరు, ఉదయ నక్షత్రం, వేకువ చుక్క. అతణ్ణి ఈ రోజున సైతాను అంటాము, అపవాది అని కూడా అంటాము. అతడు వెలుగుదూత. గర్వించి తన హృదయంలో అనుకున్నాడు. యెషయా గ్రంథం 14 అధ్యాయం 13, 14 వచనాలు. నేను ఆకాశానికి ఎక్కిపోతాను, దేవుని నక్షత్రాలకు పైగా నా సింహాసనాన్ని హెచ్చిస్తాను, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకుంటాను. రాజ్యమేలే అధికారము హక్కు దేవుడు దేవదూతలకియ్యలేదు, అది మానవులమైన మనకిచ్చాడు. అయితే ఈ రోజున మానవుడు పాలించలేకపోతున్నాడు. దేవుడు లేకుండా ఏలుతాననుకుంటున్నాడు. అది సైతానీయమైన తలంపు. అయితే యేసుక్రీస్తు పాపి అయిన మానవుణ్ణి రక్షించి విమోచించి అతణ్ణి ఏలికనుగా చేస్తాడు.
8వ కీర్తనలో దావీదు ఇదే మాట అన్నాడు. మహిమాప్రభావములతో వానిపై కిరీటం పెట్టావు, నీ చేతి పనుల మీద వానికి అధికారమిచ్చావు. ఏదెను తోటలో పోగొట్టుకున్న దానికంటే మానవుడు క్రీస్తునందు ఉన్నత పదవిని పొందగలిగాడు. వాని పాదముల క్రింద సమస్తము ఉంచావు. ఎవరి పాదాల కింద? యేసు పాదముల క్రింద. ప్రస్తుతమందు మనము సమస్తమును ఆయనకు లోబర్చబడుట ఇంకా చూడలేదు. యేసు ప్రభువు రాజ్యం రాబోతోంది. యేసే రాజై పరిపాలిస్తే అప్పుడు ఆస్పత్రులుండవు, చెరసాలలుండవు, న్యాయస్థానాలుండవు, దరిద్రం ఉండదు. ఆయన ఈ భూమిపై 1000 ఏండ్లు రాజ్యపాలన చేస్తాడు. 8వ కీర్తనలో దావీదు క్రీస్తును గురించే ప్రవచించాడు. ఈ రోజు వరకు ఈ ప్రవచనం ఇంకా నెరవేరలేదు. 9వ వచనంలో మనము యేసును చూస్తున్నాము అంటున్నాడు. ఆయన ఏమి చేశాడో అదంతా చేసిన యేసును చూడండి. ఆయన ఎవరో తెలుసుకోండి. మన చిన్న మనస్సులతో ఆయనను పూర్తిగా గ్రహించలేము. విశ్వాసముతో, భక్తితో, ప్రేమతో, ఆరాధన భావంతో చూస్తాము. ఆయనను చూస్తున్నాము అంటే అర్థమిదే. ప్రియశ్రోత, నీవు ఈ విధంగా యేసును చూస్తున్నావా? కన్నులను కప్పిన పొరలను, ముఖం మీది ముసుకును పరిశుద్ధాత్మ తొలగిస్తేనే కాని యేసు మన మనోనేత్రాలకు కనపడడు. మనం యేసును చూస్తున్నాము. యేసు అనేది మానవ నామధేయం. మరియ కనబోయేటప్పుడు దూత ఏమని ప్రకటించాడు? నీవు ఆయనకు యేసు అని పేరు పెడతావు, ఎందుకనగా ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షిస్తాడు. దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడిన యేసు తాత్కాలికంగా తక్కువగా చేయబడ్డాడు. అనగా ఆయన భూమిపై ఉన్న 33.5 సంవత్సరాలు కొంచెం కాలం. యేసు మరణము పొందినందున క్రీస్తు మాత్రమే మానవులను విమోచించగలడు. యేసు మరణమే మనకు విమోచన. మహిమాప్రభావములతో కిరీటము ధరించినవాడు ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి కోసం శిలువపై చనిపోయినందున మహిమాప్రభావములతో కిరీటధారణ చేశాడు. ఆయన మహిమలో ఉన్న ప్రభువు, ఆయన త్రిత్వములో రెండవ వ్యక్తి. ఆయన యేసు. యేసే యెహోవా. ఆయనే దేవుడు. ఆయన మానవుడు కూడా. ఆయన మానవతను ధరించినవాడు. ఆయన దేవుడుగా మానవుడుగా మహిమపరచబడిన రక్షకుడు, ప్రభువు.
ప్రతి మనుష్యుని కొరకు ఆయన మరణమును రుచిచూచాడు. మరణశ్రమలు పొందటమే కాదు, మరణాన్ని పూర్తిగా రుచిచూచాడు. అనగా మరణాన్ని తిన్నాడు, తాగాడు, మింగాడు. మరణ పాత్రను తాగాడు. చేదు పాత్ర ఆయన పెదాలకు అదమబడింది. ఇదంతా మన కోసం చేయడానికి ఆయన కృపే కారణం, మరేది కాదు. ఆయన కృపచేతనే విశ్వాసము ద్వారా మనం రక్షించబడ్డాము. యేసు మానవుడు అన్నప్పుడు ఆయన మత సంబంధమైన మహానాయకుడు అని కాదు, ఆయన హతసాక్షి అని కాదు, ఆయన మనకు మంచి మాదిరి అని కూడా కాదు, ఆదర్శప్రాయుడని కాదు. యేసు మానవత ఆయనకు మహిమ, ఆయన వ్యక్తిత్వానికి మహిమ చేకూరింది. ఆయన మానవుడు కాబట్టి మానవుల రక్షణ సాధ్యమైంది. క్రీస్తు మానవతను పరలోకానికి తీసుకువెళ్ళాడు. ఆయన మహిమలో ఉన్న నరుడు కాబట్టి ఈ మహిమలో ఒక ప్రత్యేకత ఉంది. ఇలా చేయడం ఆయనకే తగును. అనేక మంది కుమారులను మహిమలోనికి తెచ్చిన విధానమిదే. యేసు కోసమే సమస్తం, యేసును బట్టే సమస్తము కలిగింది. యేసు రక్షణకర్త. శ్రమల ద్వారా ఆయన సంపూర్ణుడయ్యాడు. అనేక మంది యేసునామమున కుమారులవుతున్నారు. అందరూ మహిమకు సిద్ధపడుతున్నారు. ఆయన రక్షణకర్త అనగా రక్షణకు ఆయనే మూలం, ఉత్పత్తి స్థానం. ఆయనే నాయకుడు. ఆయనే అల్ఫా ఒమేగా. ఆయనే ఆద్యంతములు. ఆరంభించేవాడు ఆయనే, ముగించేవాడు ఆయనే. అవతరించిన దేవుడు మన మానవతను తాను ధరించాడు, భరించాడు. మానవతను విమోచించి మానవుణ్ణి రక్షించినవాడు ఆయనే. ఈ లోకంలో మనకు దేవుణ్ణి బయలుపరిచాడు. పరలోకంలో మనకు ప్రతినిధిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. శ్రమల ద్వారా ఆయన సంపూర్ణ సిద్ధి చెందాడు. అది సంపూర్ణ మానవతను చూపుతుంది. యేసు శిలువ మరణమే మన రక్షణకు ఆధారం. అదే మన విశ్వాసానికి ఆధారం. యేసుక్రీస్తు జీవితమందు ఆదర్శ మానవుణ్ణి చూస్తున్నాము. యేసు విజయం మనదే. మనకోసమే యేసు అంతటి ఘన విజయం సాధించాడు. ఈ రోజున విశ్వాసులు పరలోకంలో దేవునికి దేవదూతల కంటే సన్నిహితులు. మనకు దేవదూతల తీర్పునకు కూడా అధికారముంది. క్రీస్తునందు మానవునికి అత్యున్నత పదవి లభించింది. యేసు మరణం మనకు ప్రాయశ్చిత్తార్థమైనది. యేసే మన భక్తికి ప్రవర్తనకు మాదిరి. క్రీస్తునందే మన నిరీక్షణ. ప్రియ శ్రోతలు వింటున్నారా? యేసుక్రీస్తు ఇహలోక జీవితమంతా శ్రమలే అనుభవించాడు. శిలువ మరణం ఆయన శ్రమలకు పరాకాష్ట.
యేసు యొక్క శారీరక ఆధ్యాత్మిక శ్రమలు వర్ణనాతీతమైనవి. పాపి రక్షించబడాలంటే యేసు శ్రమపడక తప్పదు. దేవుని పరిశుద్ధత పరిశుద్ధుడైన యేసు యొక్క ప్రత్యామ్నాయ బలిని కోరింది. యేసు శిలువ మరణంలో మనం దేవుని సమగ్ర నీతిని, ప్రేమను చూస్తున్నాము. కీర్తనలు 85:10, 11 వచనాలు. కృపాసత్యములు కలుసుకున్నాయి, నీతి సమాధానములు ఒకదానినొకటి ముద్దు పెట్టుకున్నాయి. దేవుడొక్కడే, దేవునికి మనుష్యులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు అనే నరుడు. చూచారా, ఆయన పరలోకంలో ఇంకా నరుడు, మన మధ్యవర్తి. అనేక మంది కుమారులను మహిమకు తేవడానికి దేవుడు సంకల్పించాడు. యేసే మన రక్షకుడు, విమోచకుడు. సోదరీ సోదరులారా, ఈ పత్రికలో పాత నిబంధన వచనాలు ఎక్కువగా చెప్పబడ్డాయి. ఎందుకనగా వారు పాత నిబంధన వ్యవస్థ వైపు మొగ్గు చూపుతున్నారు. క్రీస్తునందలి సమగ్ర మానవత మనది. ప్రాయశ్చిత్తార్థమైన ఆయన మరణం ద్వారా మనకు రక్షణ మాత్రమే కాదు, ఆయనతో కలిసి పరిపాలించే హక్కు ప్రాప్తించింది. సమాధిలో నుండి పరలోక సింహాసనానికి హెచ్చింపబడిన యేసుక్రీస్తుతో మనము ఆయన ఉన్న చోటనే ఉంటాము. 8వ కీర్తనలోని ప్రవచన ఆదర్శం నెరవేరుతుంది. యేసు విశ్వాసులు ఆయనతో మహిమను పంచుకుంటారు. ఆయనతో సింహాసనం మీద కూర్చుంటారు. ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూస్తాము గనుక ఆయనను పోలి ఉంటాము. క్రీస్తును చూడండి. క్రీస్తునందు మానవుని పరిణతి ఎలాంటిదో చూడండి. సంపూర్ణ మానవతలో ప్రథమ ఫలం క్రీస్తే. దేవునికి స్తోత్రం. పాఠం సమాప్తం. యేసుక్రీస్తు వారి కృప, తండ్రి యొక్క అపార ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.